హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్లో 1st day అండి. మేము అప్పుడే దిగాము. ఈరోజైతే జూ పార్క్ అవి చూసాము. అన్నీ వ్లాగ్లో షేర్ చేస్తాను. ముందు వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అయితే ఇదండి. ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇక్కడైతే మాకు సింగిల్ కాట్ బెడ్స్ 2 అటాచ్ చేసి ఇచ్చేసారనమాట. 2 రూమ్స్ తీసుకున్నాం యాక్చువల్గా. అంటే మేము అమ్మ వాళ్ళు అండ్ అత్తయ్య గారు, నేను, పిల్లలు, మోక్ష అందరూ ఉన్నాం కాబట్టి సో ఇంకా 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఒక 2 బెడ్స్ ఇచ్చారు, ఏసీ రూమేనండి. అండ్ టేబుల్ ఒకటి ఇచ్చారు, 2 చైర్స్ ఇచ్చారు. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట రూమ్కి. రూమ్ అయితే స్పేషియస్గానే ఉంది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి మా బాత్రూమ్ అయితే చివరి ఇచ్చారనమాట. అక్కడే ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు, ఇంకా రెడీ అయ్యే వాళ్ళకి రెడీ అవ్వడానికి అది బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడైతే మేము ఫ్రెష్ అప్ అయిపోయి జూ పార్క్కి వెళ్దాం అనుకుంటున్నామండి ఈరోజు. సో రెడీ అయ్యి వెళ్తాము. మీకైతే జూ పార్క్ మొత్తం కూడా చూపిస్తాను, హైదరాబాద్ జూ. సో మొత్తం చూడండి. చూసిన వాళ్ళైతే నార్మల్గా చూడండి, అండ్ చూడలేని వాళ్ళకైతే ఎలా ఉంటుంది ఏంటనేది ఐడియా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత నేనైతే స్నానం చేసేసానండి. హాయ్ గాయ్స్, సో రూమ్కి రీచ్ అయిపోయాం కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే నేను రెడీ అవ్వాలి. సో 1st day కదా, జూ పార్క్ ఇంకా కొన్నిటికైతే ప్లాన్ చేశారు. మీకు అంతా కూడా షేర్ చేస్తాను, బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు రెడీ అయిపోతున్నా. క్రీమ్ పెట్టుకుంటున్నాను. సో ఇందాక అమ్మ వాళ్ళు ఉన్న రూమ్ చూపించాను కదా, ఈ రూమ్లో అయితే నేను, అత్తయ్య గారు, మా హస్బెండ్, మోక్ష ఉన్నాము. అండ్ పిల్లలు వచ్చేసి నా నైట్ అమ్మ దగ్గర పడుకుంటున్నారు అండ్ అటు ఇటు తిరుగుతున్నారు అనమాట. అంటే అడ్జస్ట్ చేసేసుకున్నాం ఇంకా 2 రూమ్స్ అలాగా. సో ఇక్కడ నేనైతే ఇప్పుడు క్రీమ్ పెట్టేసుకుంటున్నానండి. నార్మల్గా రెడీ అవుతున్నాను జూ పార్క్కి వెళ్ళడం కోసం. ఇంకా చాలా ప్లాన్ చేసాం ఈరోజు, బట్ జూ పార్క్కి అండ్ మళ్ళీ మేము లంచ్ చేసి మళ్ళీ రీచ్ అయ్యేటప్పటికే చాలా టైం అయిపోయింది. అండ్ జర్నీ చేస్తున్నాం కదా, సో అందుకనేసి ఈరోజైతే జూ ఒకటే చూసాము. జూ అండ్ లంచ్ చేసామన్నమాట బయట. అండ్ ఇక్కడైతే టిఫిన్ తీసుకొచ్చారు. నేనైతే ఇడ్లీ చెప్పుకున్నానండి. నాకు ఇడ్లీ ఎందుకో ఇడ్లీయే బెస్ట్ అనిపించింది, కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది కదా, లైట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇంకా బన్నీ వచ్చేసి పిల్లలకైతే ఫస్ట్ టిఫిన్ పెడుతుంది అనమాట. మా శ్రీయాంశి పాప టార్చర్ చేస్తుంటే అటు ఇటు తిప్పుతూ దానికైతే పెడుతుంది. అండ్ నేనైతే ఈ లోపు రెడీ అయిపోయాను. సో ఇలా ఈ డ్రెస్ అయితే వేసుకున్నానండి, బ్లాక్ డ్రెస్. అండ్ రెడీ అవ్వడం ఫుల్గా ఏం తీయలేదు, నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను గెట్ రెడీ విత్ మీది. సో ఇంకైతే మేము టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పి నేను కూర్చున్నాను అనమాట. ఇడ్లీ తీసుకున్నాను కదా, నేనైతే ఇక్కడ ఇడ్లీ తింటున్నాను. అండ్ కొంతమంది అయితే బజ్జీలు, కొంతమంది అయితే పూరీలు అయితే ఆర్డర్ చేసుకున్నారనమాట. ఇంకా ఈరోజే రీచ్ అయ్యాం కాబట్టి కొంచెం బాగా తిరగడానికి అది ఓపిక బాగా ఉండాలండి. అంటే జూలో చాలా టైం పట్టేసింది అనమాట మాకు నడవడానికి. అది ఒక్కొక్క చాలా దూరం, ఒక పెద్ద అడవిలా ఉంది. సో బాగా కాళ్ళు లాగేసాయి. అంటే రాత్రి అది జర్నీ మొత్తం అంతా నిద్ర కూడా సరిగ్గా లేదు కదా, అందుకనేసి అనమాట.
ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత బన్నీ అయితే ఈ లోపు కార్ బుక్ చేసేసింది. కార్ కూడా వచ్చేసింది అనమాట. మేము ఇంకైతే కిందకి వెళ్ళిపోతున్నామండి. సో 7 సీటర్ కార్ అయితే బుక్ చేసింది అనమాట. ఇంకా మా నాన్నగారు అయితే ఇక్కడ ఒక బ్లాక్ బ్యాగ్ అయితే క్యారీ చేస్తున్నారు కదా, సో అందులో వచ్చేసి పిల్లలకు సంబంధించిన బిస్కెట్స్, స్నాక్స్ కొన్ని అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే పెట్టుకున్నాము. సో అక్కడ మళ్ళీ పిల్లలు ఏమైనా గోల్ చేస్తే వాళ్ళకి ఇవ్వడం కోసం అనమాట. బట్ ఆ జూలో తిరగడానికే సరిపోయిందండి. ఇంకా ఆగి తినడం ఏమో ఏం కుదరలేదు మాకు. అలా నడుస్తూనే ఉన్నాము. చాలా దూరం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడికి ఈ హైదరాబాద్లో ఒక ప్లేస్కి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఫుల్ అసలు మొత్తం జర్నీలోనే అయిపోతుంది అసలు. టైం అయితే ఇక్కడ ట్రావెల్ చేయడానికే పట్టేస్తుంది అనమాట. సో జూకి అయితే మనం ఎంటర్ అయిపోయాము. సో ఎంటర్ అవగానే ఇలా ఉంది నెహ్రూ జూలాజికల్ పార్క్ అనమాట. బట్ చాలా యానిమల్స్ అయితే ఇప్పటిదాకా నేను పర్సనల్గా చూడలేని యానిమల్స్ అయితే నేను చూసాను అనమాట ఈ జూలో. అండ్ తర్వాత ఎంట్రన్స్లో ఐస్ క్రీమ్ కనిపించింది. సర్లే ఇంకా పిల్లల కోసం అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఒక 3 తీసుకున్నాను. బట్ మా శ్రేయాంశి పాప తినలేదండి. ఇంకా నేనే కొంచెం తినేసాను. నేను సగం బన్నీ సగం అయితే తినేసాము. వాళ్ళ ముగ్గురికే తీసుకున్నాను ఫస్ట్. బట్ మా శ్రేయాంశి పాప ఎందుకో నాకు తెలియదు కానీ ఊరు వచ్చినప్పటి నుంచి ఐస్ క్రీమ్స్ అవి బాగానే తింటుందండి. ఊర్లో ఐస్ క్రీమ్స్ ఇష్టమే, బట్ ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా తినట్లేదు అనమాట. అలా తయారవుతుంది అసలు. సో మా ఆశ్రిత్ బాబు తిన్నాడు. ఇక్కడైతే మేము ఫ్యామిలీ పిక్ దిగుతున్నాం అనమాట. అందరం వచ్చాం కదా సరదాగా అందరం పిక్స్ తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఈ జూ పార్క్లో అయితే పెద్దవాళ్ళకి వచ్చేసి టికెట్ 70 to 75 rupees తీసుకున్నారండి. అండ్ చిన్నపిల్లలకి వచ్చేసి 45 రూపీస్ టికెట్ అనమాట. మా శ్రీయాంశి పాపకైతే టికెట్ తీసుకోలేదు. సో ఇంకా దానికి అక్కర్లేదులే అని చెప్పారు దాన్ని చూపిస్తే. ఇక్కడంతా బర్డ్స్ ఉంటాయని చెప్పేసి పెట్టారు. మాకు బర్డ్స్ ఏం కనిపించలేదండి. చాలా దూరం నడిచాక అప్పుడు మాకు యానిమల్స్ అయితే కనిపించాయి అనమాట. ఇక్కడ అంతా కూడా ఇదిగోండి బర్డ్స్ పెట్టారు, మైనా అని, కూకు అని చాలా బర్డ్స్ అయితే మనకి అక్కడ పెట్టేశారనమాట. ఇవి ఉంటాయని చెప్పేసి. బట్ అవి ఏమీ కనపడలేదు. ఇంక మేము చాలా దూరం అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. బట్ పాపం పిల్లలకి మాత్రం కాళ్ళు అయితే ఫుల్ లాగేసాయండి నడిచి నడిచి నడిచి. ఇంకా మా ఆశ్రిత్ అయితే ఆగుతూనే ఉన్నాడు. బట్ మా శ్రేయాంశి పాప మాత్రం పరిగెడుతూనే ఉందన్నమాట. ఎంత కాళ్ళు లాగినా మళ్ళీ లేచి పరిగెట్టడం, అక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడికి వెళ్ళిపోవడం, ఒకసారి వెనక్కి పరిగెట్టడం, ఒకసారి ముందుకు పరిగెట్టడం, దానివల్ల చాలా ఓపిక అయిపోయిందనమాట. అండ్ క్లైమేట్ కూడా ఆ రోజు క్లౌడీగా ఉందండి. అసలు తిరగడానికి చాలా బాగా అనిపించింది. ఎండగా ఉంటే అన్ని చూడలేకపోతాం కానీ క్లౌడీగా ఉంది. ఇక్కడ దట్టు బోల్డ్ అని చెట్లు ఉన్నాయి, చల్లగా ఉందన్నమాట నడుస్తుంటే కూడా. ఇంకా గ్రద్ద, టాటాయిస్, ఇలా బటర్ఫ్లై, ఇలా చాలా చాలా పెద్ద పెద్ద స్టాట్యూస్ అయితే పెట్టారనమాట చాలా చోట్ల. ఇది వచ్చేసి రెప్టైల్స్ ఉంటాయండి ఇక్కడ. పాములు, మొసళ్ళు, బలులు, ఇంకా వీటి పేరేంటి ఉడుము అంటారు కదా, ఉడుములు, తాబేళ్ళు, రకరకాల పాములు అయితే ఉన్నాయి. సో పదండి చూద్దాము. ముందైతే ఇక్కడ టాటాయిసెస్ ఉన్నాయండి. ఇవి టాటాయిస్ చచ్చిపోయిన తర్వాత వాటి బాడీని అలా పెట్టారు అని చెప్పేసి అంటున్నారు అనమాట. అండ్ ఎగ్స్ కూడా షెల్స్ ఉన్నాయండి. ఎగ్స్ ఆల్రెడీ అంటే ఉన్న పిల్లలు ఉన్న ఎగ్స్ కాదు, షెల్సే ఉన్నాయన్నమాట. సో అవైతే అందరు చూస్తున్నారు. ఈ టాటాయిస్లా ఉంది కదా పెద్దది, దీని లోపల అయితే అవన్నీ స్టోర్ చేసి ఉంచారు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మేము స్నేక్స్, తర్వాత మొసళ్ళు, తాబేళ్ళు, ఇంకా వరుసగా ఉడుములు ఇవన్నీ చూడడానికి అయితే వెళ్తున్నాము. వీటి తర్వాత వచ్చేసి ఇంకా పులి, తర్వాత సింహం ఇవన్నీ కూడా చూసామండి, ఎలుగుబంటి. సో అవన్నీ కూడా మిస్ కాకుండా చూడండి, మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఇవి ఉడుములండి. అదొక రకమైన ఉడుమైనా అంటారు, సో ఏమో అంటారు, అవే అనుకుంటున్నాను నేను. చాలా బల్లుల్లాగా పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇంకా లోపల కూడా బోల్డన్ని ఉన్నాయి ఇవి. వీటిని చూస్తే అయితే చాలా భయం అనిపిస్తుందండి. అంటే గ్లాస్ ఉంది కాబట్టి పర్లేదు, కానీ ఇదే కనుక ఒకటి ఎదురుగుండా ఉంటే బోల్డ్ అంత భయం వేస్తుంది. అలా ఉన్నాయన్నమాట ఫేస్ కానీ అది కానీ. నేనైతే ఒక పక్కన చూస్తూ ఒక పక్కన మొత్తం మీకు కూడా చూపిస్తున్నాను. మొత్తం కవర్ చేశానండి వీడియో అంతా కూడా చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే స్నేక్స్ అండి. చుట్టలా చుట్టుకుపోయి ఎలా పడుకున్నారు చూసారా. ఇక్కడ రకరకాల స్నేక్స్ ఉన్నాయన్నమాట. సన్నగా చిన్నగా ఉన్నాయి. గ్రీన్ కలర్ స్నేక్ ఉంది, వైట్ కలర్ స్నేక్ ఉంది. ఇంకా వన్ బై వన్ మీకు అన్నీ కూడా షేర్ చేశాను. ఇది ఒక రకమైన స్నేక్ అనమాట. చూసారా ఎలా ఉంది, ఎంత లా ఉందో. అండ్ చెట్టు పైన అయితే కొన్ని కొన్ని ఇలా చుట్టలు చుట్టుకుని ఉన్నాయి. అసలు స్నేక్స్ కనపట్లేదండి. కొన్ని కొన్ని అయితే చెట్టులో కలిసిపోతున్నాయి అనమాట. ఏదో కొమ్మ ఉంది, లేదంటే ఆకులు ఉన్నాయి అన్నట్టుగా కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా శ్వేతనాగు ఉంది, మూల శ్వేతనాగు పడుకుని ఉంది. అండ్ తర్వాత ఇక్కడైతే ఒక ఇదే స్నేక్ కొంచెం లావుగా ఉంది కదా, ఫస్ట్ అది ఇలా పడగెత్తినట్టు ఎత్తుతుందని చెప్పి వీడియో తీశాను. బట్ వీడియోలో సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, మళ్ళీ ఆపేసాక ఎత్తింది. అండ్ ఈ కుండల్లో కూడా బోల్డ్ నాగుపాములు అనుకుంటే ఇవి ఉన్నాయి. అండ్ ఈ స్నేకే అనుకుంటా, అసలు చాలా ఫీట్లు చేసిందండి ఈ స్నేక్. నేను షార్ట్ వీడియోలో యాడ్ చేస్తాను, చేస్తే. ఇది జర్రిపోతంట, చూడండి ఎలా ఉందో. అసలు ఎలాగైనా వచ్చేయాలి, చూసే వాళ్ళ మీద వచ్చేయాలని అద్దం మీదకి ఎగిరి టప్ టప్ అని కొట్టి మొత్తం అసలు ఏం ప్లేస్లు ఉన్నాయి అటు నుంచి నేను బయటికి వెళ్ళి వాళ్ళ మీదకి పడగలనని ట్రై చేసింది అనమాట అదైతే. అండ్ ఇక్కడైతే రెండు తలల పాము ఉంది. సో ఇంకా ఈ పాముల దగ్గర నుంచి మేమైతే ఇలాగ టోటైసెస్ చూడడానికి అని చెప్పేసి వస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ కూడా కొన్ని పాములు అయితే ఉన్నాయి, చాలా సన్నగా ఉన్నాయండి. కొన్ని నీటి పాములు ఆ టైపు కొన్ని కొన్ని పాములు అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా సన్నగా చిన్నగా ఉన్నాయి. అవి మనం అసలు కనిపెట్టలేమన్నమాట. బయట ఒకవేళ మన పక్కన తిరుగుతున్న అంత సన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా టాటాయిస్ అనమాట. అత్తయ్య గారు ఇలా ఎందుకన్నారంటే టవల్ పెట్టి ఇందాక పాము అలా అంటేనే తల పైకెత్తి చూసింది, సరే ఇవి కూడా కదులుతాయని చెప్పేసి వాటిని అలా కదిపారనమాట. రకరకాల టాటాయిస్లు అయితే ఉన్నాయి. నక్షత్ర టార్టాయిస్ అంట, అది తాబేలంట, ఉడుములంట, ఏవేవో చాలా పేర్లు అయితే అక్కడ రాశారండి. ఆ తాబేల్లోనే రకాలు, ఆ పాములోనే రకాలు అనమాట. ఇంకా అన్ని పేర్లు నాకైతే తెలియవు. ఇది చూడండి ఎంత ఘోరంగా నడుస్తుంది అసలు, ఎంత భయం వేస్తుంది అది అలా నడుస్తుంటే నాకు. అండ్ ఇక్కడ ముసళ్ళు చూడడానికి వెళ్తున్నామండి. ఆ పైన చూడండి ముసలి బొమ్మే భయంకరంగా ఉంది. ఇక్కడ చాలా సౌండ్స్ అవి వస్తున్నాయండి, కొంచెం ఆ సౌండ్స్ అయితే ఇగ్నోర్ చేయండి. అందుకే నాకు వాయిస్ వరకు టైం పడుతుంది అనమాట, ఆగి ఆగి ఇస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ముసళ్ళు కొన్ని వాటర్లో ఉన్నాయి, కొన్ని బయట కూడా ఉన్నాయి. చేపలు వేసినట్టున్నారండి ఆ వాటర్లో, తినేస్తున్నాయి అనమాట. బట్ ఏంటంటే పాపం అన్ని జంతువులు కూడా అలా బంధించినట్టుగా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే. ఇంక ఇక్కడ చూడండి వాటర్లో అసలు ఎన్ని ఉన్నాయో అంటే అన్ని ఉన్నాయి. ఈ సింహాలకి పులులకి మాత్రం చాలా స్పేస్ వదిలేశారండి. లాస్ట్ అయితే వైట్ కలర్ టైగర్ చూసాము, అది చాలా బాగా అనిపించింది. మొత్తం నాకు అన్ని చూసిన వాటిలో అది ఎక్కువ హైలైట్గా అనిపించింది అనమాట, వైట్ కలర్ టైగర్ అనేది. అది కూడా షేర్ చేశాను, చూడండి వీడియో అయితే. అండ్ ఇక్కడైతే కొన్ని మొసళ్ళు అవి ఉన్నాయి. తర్వాత అవన్నీ చూసి మా శ్రేయాంశి పాప అయితే ఇక్కడ కొన్ని పిక్స్ దిగుతుందనమాట. ఇంకా తర్వాత మా ఆశ్రిత్ బాబుని, మోక్షని, శ్రేయాంశి పాపని కూర్చోబెట్టి ఇంకొన్ని పిక్స్ తీసాము. సో కాసేపు పిల్లలకైతే ఫొటోస్ తీసిన తర్వాత వాళ్ళు సరదాగా ఫీల్ అవుతారని అలా నడుస్తూ వెళ్తుంటే ఇక్కడ నాకైతే ఒకటి గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు మీకు ఈ పువ్వులు ఈ మొక్కలు గుర్తున్నాయా? స్కూల్లో అయితే మాకు ఉండేవన్నమాట. ఈ కాయలు ఎండిన కాయల్లో కొంచెం ఈ కలర్లో వచ్చిన కాయల్లో ఉంటాయి కదా, గ్రీను కాకుండా కొంచెం బ్రౌన్ షేడ్లో అయిన తర్వాత కాయలను అయితే కోసిన తర్వాత వాటర్లో వేస్తే టప్ టప్ అని పేలేవన్నమాట. ఎందుకో స్కూల్ డేస్లో చాలా చేసేవాళ్ళం. మా స్కూల్ వచ్చేసి paper mill school, Rajahmundry APP model high school అనమాట. అక్కడ బోల్డన్ని మొక్కలు ఉండేవి. ఇంకా వర్షం అలా పడినప్పుడు అయితే భలే కోస్తూ ఉండేవాళ్ళం. ఇవన్నీ మొక్కలన్నీ గ్రీన్గా ఉంటాయి కదా, కోసి అలా వాటర్లో వేసుకుని ఆడుకునే వాళ్ళం అనమాట. అది గుర్తొచ్చి కోసి పిల్లలకైతే వేసి చూపించాను, టప్ టప్ అని పేలింది. ఇంకా మళ్ళీ మా వాళ్ళేమో టైం వేస్ట్ చేయకండి పదండి అంటే మా ఆశ్రిత్ బాబు అస్సలు నడవలేకపోతున్నాడు అండి పాపం. చాలా కాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా అంటే కొంచెం అలా కాసేపు నేను ఎత్తుకున్నాను, కాసేపు అమ్మ, బన్నీ, మా నాన్నగారు కూడా, వాళ్ళ నాన్న అండ్ ఆశ్రిత్ వాళ్ళ నాన్న, మొత్తం అందరం కూడా ఒక రౌండ్ అయితే వాడిని ఎత్తుకున్నాం. కొంచెం కొంచెం, ఎక్కువ ఎత్తుకోలేం కదండి, ఎదుగుతున్నారు కదా పిల్లలు. ఒక 10 అడుగులు నేనేసి మిగతాదంతా వాళ్ళే నడిచారనమాట. ఇక్కడైతే నెమళ్ళు అవి ఉన్నాయని చెప్పేసి వచ్చి చూస్తున్నామండి. నెమళ్ళు, జింకలు, కృష్ణ జింకలు అంటారు చూసారా, ఆ జింకలు, లేళ్ళు, ఏవో చాలా రకాలైతే ఉన్నాయండి అందులోనే. నాకు అన్ని రకాల పేర్లు తెలీదు, బట్ కొన్ని నేనైతే షేర్ చేస్తున్నాను మీతోటి. ఇక్కడ జిరాఫీలు ఉన్నాయండి, ఎదురుగుండానే జిరాఫీలు, 2 జిరాఫీలు కనపడ్డాయి. 2 జిరాఫీలు కూడా చాలాసేపు అలా నుంచుని ఉన్నాయి. దా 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 అని పిలుస్తుంటే దగ్గరికి వచ్చేయండి. పాపం అక్కడ లోయలా ఉంది కదా, ఇంకా రాలేకపోతున్నాయి.
పెద్ద పెద్ద లోయలు లాంటివి పెట్టేశారండి. వాటర్ కానీ లోయలు కానీ మొత్తం కంచెలు కానీ, అంటే ఏ జంతువుకి తగ్గట్టుగా ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ అయితే వీళ్ళు పాటించారనమాట. ఇప్పుడు టైగర్ ఉందనుకోండి, ఇంకా ఎక్కువగా తీసుకున్నారు అలా అనమాట. కొన్ని చిరుతపులులు ఉన్నాయి, వాటికి చుట్టూ కంచెలాగా వేసేసారు. సో అలాంటివి చేశారు. చూసారా ఈ జిరాఫీ ఎలా వస్తుందో, పిలుస్తుంటే రా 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 అని పిలుస్తుంటే బాగున్నాయండి జిరాఫీలు రెండు కూడా బాగున్నాయి. ఇక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా మళ్ళీ ఫ్రంట్కి వెళ్తే జింకలు కనిపించాయి. జింకలే చాలా ఎక్కువగా ఉన్నాయండి, కృష్ణ జింకలు అనుకుంటా అందులోనే ఎక్కువగా ఉన్నవి, బాగా ఉన్నాయన్నమాట. సో ఇదేంటో మరి అన్ని జింకలు అన్నీ ఒకే రకంగా కనిపిస్తున్నాయి నాకైతే. కొన్నిటి కొమ్ములు ఉన్నాయి, కొన్నిటికి లేవు. ఇదిగో చూసారా, లేళ్ళు కొన్ని ఉన్నాయండి, కొన్ని జింకలు ఉన్నాయి. అండ్ ఆ తెల్లది ఏంటో మరి తెల్లగా ఉంది, ఇందులోనే ఒక రకం అనుకుంటా అది కూడా. చాలా బాగుంది కదా, అన్నిట్లో యూనిక్గా ఉంది ఆ వైట్ది అయితే. ఇక్కడ నాకు వీడియోస్లో చూస్తుంటే తెలుస్తుంది. చాలా బాగా అనిపించిందండి ఆ జంతువుల్ని, ఆ గ్రీనరీని చూస్తుంటే. మా హస్బెండ్ ఏంటో ఇక్కడ నన్ను జూమ్ చేసి తీస్తున్నారు, ఆ జంతువులు పడాలి కదా క్లియర్గా అని చెప్పేసి. అంటే దూరంలో ఉన్నాయండి కొంచెం, మరి దగ్గరగా ఉండవు కదా, సో అందుకనేసి కొన్ని జూమ్ చేసి తీయాల్సి వచ్చింది. అండ్ నడిచేసేటప్పటికే అయిపోయిందండి. అందరూ మధ్య మధ్యలో ఆగి కూర్చుని లేచి నడిచి చేశారనమాట. ఇంక ఇక్కడ మేమైతే ఎలుగుబంటి చూడడానికి వెళ్తున్నామండి. సో ఎలుగుబంటి ఇక్కడ ఒకటి చూసారా, అటు ఇటు అటు ఇటు తిరిగేస్తుంది అనమాట. లెఫ్ట్ రైట్ కొట్టేస్తుంది. మా మీదకి ఎలా దూకాలి అంటే చూడడానికి వస్తారు కదా టూరిస్టులు కానీ అక్కడ విజిటర్స్ కానీ వస్తారు కదా, వాళ్ళనైతే ఎలా వాళ్ళని చేరుకోవాలని చెప్పేసి అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది అనమాట. ఆ పెద్ద కాలువ లాంటిది ఉంది కదా, ఇంకా రాలేక అక్కడక్కడే తిరిగేస్తుంది. ఇంకొక ఎలుగుబంటి చూపిస్తాను, అదైతే డ్యాన్స్ వేసిందండి. ఫుల్ కామెడీ అనిపించింది ఆ ఎలుగుబంటి చూస్తే. పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయారనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే ఎలుగుబంటి మిస్ అయిపోయారండి, ఎందుకంటే అత్తయ్య గారికి బాగా కాళ్ళు చేతులు లాగేసాయి అనమాట అక్కడ దాకా వచ్చేసరికి. మళ్ళీ వద్దురా బాబు 1st డేనే ఇలా అయితే ఎలాగా, నేను కొంతసేపు అక్కడ ఉండిపోతాను, మీరు అలా రౌండ్ వేసి వచ్చేయండి, ఆ ఎలుగుబంటిని చూడను అనేసి అన్నారు. ఇంకా అందుకనేసి అత్తయ్య గారు అక్కడ కూర్చుని ఉండిపోయారు అనమాట బెంచ్ మీద. మేము ఈ లోపు అయితే ఆ ఎలుగుబంటిని చూడడానికి వెళ్ళిపోయాం మిగతా వాళ్ళం అందరం కూడా. ఇదిగోండి మా శ్రీయాన్షి పాపనైతే బన్నీ ఎత్తుకుందనమాట. అంటే దానికి కనిపించదు కదా పాపం, చిన్నగా ఉంటుంది కదా అని చెప్పేసి ఎత్తుకుని అయితే చూపిస్తుంది. ఏంటో ఆ డ్యాన్స్ వేసిన బేర్ వీడియో ఏమైందో మరి మధ్యలో రాలేదు వాయిస్ ఓవర్ ఇస్తుంటే. సో షార్ట్ వీడియోస్లో పెడతాను చూడండి వీలైతే. అండ్ తర్వాత అయితే ఇక్కడ ఇదేంటి ఆస్ట్రిచ్ అండి, ఆస్ట్రిచ్లు ఉన్నాయి, చాలా దూరంలో ఉన్నాయండి. ఇంకా సర్లే అని చెప్పేసి చూపించలేదు. ఇంక ఇలా వచ్చేస్తుంటే రెయినో కనబడింది అనమాట. ఈ రెయినో చూసారు ఎంత ఉందో ఏకంగా. ఇంకా అక్కడ తిరుగుతుంది, ఒక పాండ్ లాంటిది పెట్టారు దానికి వాటర్ తాగడానికి అది. సో ఇంకా అక్కడైతే ఉందన్నమాట, అటు ఇటు తిరిగి దానికి చాలా ప్లేస్ వదిలేశారు రెయినోకి కూడా. చాలా దూరంలో ఉంది, కాసేపు కూర్చుంటుంది కాసేపు తిరుగుతుంది, అలా అలా చేస్తుంది అనమాట. ఇంకా దాన్ని కూడా కాసేపు చూసేసి ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే మాకు లెపార్డ్స్ కనపడ్డాయి అనమాట, చిరుతపులులు కనపడ్డాయి. ఇంకా లెపార్డ్ చూసారా ఇక్కడ రెండు ఉన్నాయండి. పులిని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది చిరుతపులిని చూడగానే. అండ్ రెండు రకాల పులుల్ని చూసామండి, ఒకటి ఎల్లో కలర్ నార్మల్ పులి, ఒకటి వైట్ కలర్ పులి. ఇది కాకుండా చిరుతపులు కాకుండా మామూలు పులులు 2 చూసాము, అవి కూడా షేర్ చేస్తాను. అండ్ సింహం మాత్రం, ఈ అడవికి రాజు మాత్రం నిద్రపోతున్నారండి. ఆయనకు చాలా మత్తుగా ఉంది. ఆయన అయితే మాత్రం శుభ్రంగా పడుకున్నారు. ఇంకా లోపల ఇంకొకటి ఉన్నట్టు అరుపులు వినిపిస్తున్నాయి, బయటికి రాలేదు. తర్వాత ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే హైనా కనిపించిందండి మాకు. సో ఆ హైనా చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తుంది ఇక్కడ. ఇదేదో కుక్కలా ఉంది. వీటికి చిన్న చిన్న గృహల టైపుల్లో ఇల్లులాగా అరేంజ్ చేసి బయట అయితే ఆడుకోవడానికి ఖాళీ ప్లేసులు వదిలారు. ఇక్కడ చూడండి, ఇది వైట్ టైగర్ అండి. నేను ఎల్లో టైగర్ కూడా తీసాను, బట్ అదేంటంటే చాలా దూరంలో ఉందన్నమాట. ఒక కాలు తోక అలా కనబడుతున్నాయి, చాలా దూరంలో ఉంది, అందుకే సరిగ్గా తీయలేదు. మీకు షార్ట్ వీడియోస్లో అయితే ఇంకా క్లియర్గా చూపిస్తానండి. సో బన్నీ కూడా తీసిందనమాట, అంటే పోర్ట్రైట్ మోడ్లో పెట్టి వీడియోస్ తీసింది అది కూడా. సో మీకైతే నేను షేర్ చేస్తాను షార్ట్ వీడియోస్లో క్లియర్గా, ఇందులో సరిగ్గా చూపించలేకపోయినా. ఇంకా మేము చాలా ఆకలేస్తుంది, అప్పటికే 4:30 అయిందో 4 అయిందో మేము బయటకు వచ్చేసరికి. ఇంకా తిందాం ముందు ఏదైనా ఇంకా అని చెప్పేసి కూర్చున్నాం అనమాట. సో ఒకటైతే మంచూరియన్ బిర్యానీ, ఒకటైతే పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు. తర్వాత అయితే అత్తయ్య గారికి వాళ్ళకి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశారనమాట. కొంచెం రెడ్ టైప్లో వచ్చింది ఫ్రైడ్ రైస్, అదైతే ఆర్డర్ చేశారు. ఇంకా నేనైతే కొన్నాళ్ళు బయట ఫుడ్ ఆపుదాం అనుకున్నాను, అనుకునేటప్పటికే మళ్ళీ ట్రిప్ ప్లాన్ చేసుకోవడం అయింది. ఫుల్గా మళ్ళీ బయట ఫుడ్ తినడం అవుతుంది. సో టేస్ట్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. అండ్ ఇక్కడ మేమైతే చాలా లైట్గా తిన్నాము, పెద్దగా అంటే అందరం చాలామంది ఉన్నాం కదా, పెద్ద ఎక్కువ తీసుకోలేదు. ఒక త్రీ టైప్స్ తీసుకున్నాం అంతే. ఇంకా అందరం కూడా అవే షేర్ చేసుకున్నాం అనమాట. మా ఆశ్రిత్ ఇక్కడ నిద్ర వేసేసాడండి. ఇక్కడ తినడానికి వచ్చి కుర్చీలో కూర్చోబెట్టామో లేదో పడుకుని నిద్రపోయాడు అనమాట. కొంతసేపు వాడిని అలాగే నిద్రపోనిచ్చి వదిలేసి ఇంకా లాస్ట్లో లేపి కొంచెం వాడికి ఏదో తినిపించేసి బయటకైతే తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ మా శ్రీయాంశి పాప పెట్టిందండి టార్చరు. నిజంగా ఆ రెస్టారెంట్ అని కూడా లేదు దాని, అంటే తిరుగుతున్నాం కదా అటు ఇటు, బాగా నీరసం వచ్చేస్తుందని చెప్పేసి దాని దగ్గర నుంచుని నేను వెళ్ళి పెట్టాను అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి అసలు చాలా తక్కువ తింది, ఒక 2 స్పూన్లు ఎంతో వెళ్ళి ఉంటుంది అంతే మొత్తం పొట్టలోకి. అంత ట్రై చేస్తే అది కూడా. నాకు పిల్లలతో ఊరు రావాలంటే అదే చిరాకండి, ఈ ఫుడ్ దగ్గర ఇబ్బంది అవుతుంది. ఆశ్రిత్ పర్వాలేదండి, మాట వింటాడు పాపం. శ్రీయాంశి పాపతోనే నాకు చిరాకు. మా డే 1 అయితే ఇలా గడిచిందండి. మళ్ళీ రేపు ఎక్కడికి వెళ్ళామో ఏంటన్నది నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తా. Bye bye.